పూజకు పత్రి కావలను, పొడిమ లేనిది తేవలేను. అంటే ఏమన్నా దానికి
అది
అంతేనా?
ఏమంటుంది?
వృక్షము ఆకులతో కాదు, వట్టి మాటలతో కాదు. అంటే బే బేల్పత్తికి మూడు ఉంటాయి.
మూడు
మూడు ఆకులే తెంపి పూజకు పనికిస్తాయి. రెండు ఆకులు ఒక ఆకులు వేయను. అంటే మూడు ఆకులు అనేది మూడు గుణాలు, రజసత్వ తమ గుణం. ఈ మూడు గుణాల పత్రి గురుదేవుని పాదాల మీద అర్పణం చేయి.
మూడు
అర్పణ చేస్తుంటే నీ కళ్యాణం ఉంది. ఇక మనం ఆ పత్రిని తెచ్చుకుంటా బోడ బోడ చేసుకుంటా ఆ పత్రిని చేస్తున్నాము. ఆ పత్రి ముఖ్యం లేదు భయ్, ఈ నీళ్ళు ముఖ్యమున్నాయి, ఈ పత్రి ముఖ్యమున్నాయి.
లేదుగా. ఇవి ఈ నీళ్ళు, ఈ గుణాలు ముఖ్యం ఉన్నాయి.
ఇంకా దాన్ని పట్టుకునే అల్లలు ఉన్నదిగా
పత్రి వేసుకుంటున్నా ఉన్నది.
అంతే. అది సగుణ భక్తి. అది అది నిర్గుణ భక్తి కాయరా. సగుణం భక్తి నుంచి నిర్గుణం కాయరా. నిర్గుణం కాయ వచ్చేది లేదు లేదు. సగుణం ఉన్నంటే సగుణంలో ఉన్నాను ఎట్లా కావాల భక్తి కాదు. మర్రా పూజకు పువ్వులు కావలేను, రంగు లేనిది తేవలేను. రంగు లేని పువ్వు తెస్తా. ఏ రంగు తెద్దాం, ఏ రంగు తెద్దాం? ఇంకేమున్నాయి? పూసిన పువ్వులతో కాదు, వట్టి మాటలతో, పూసిన పువ్వులతో కాదు. అందుకు రంగు రంగు లేనిదంటే మన మనసు. అందుకు కబీర్దాస్ మహారాజ్ ఏమన్నాడు, మనకే రంగు అనేక హై, చిన్న చిన్న బదిలే సోయి, జో ఏక రంగ మే జో రంగే బిర్లా సోయి. అంటే ఈ మనుషులు ఎన్నో రంగులలో రంగించిపోతున్న ఒక్క నిమిషాలలో ఎన్నో రంగులు ఎక్కించుకుంటున్నది, ఎన్నో రంగులు దించి దింపించుకుంటున్నది.
రంగులు
అందు ఒకటే రంగుల రంగి ఆత్మ రంగులే ఉండు. అంటే ఒకటే రంగులో ఉండు అన్నమాటగా.
అన్ని రంగులు రంగులు కాకు, బేరంగు కాకు.
మరి మన మన మనసు ఒక్క ఒక జాలి ఉంటున్నాయి. అప్పుడే ఒకటి ఒక అప్పుడు అప్పుడు ఒక కాయ ఒక అప్పుడు ఒక కాయ బదలాయించుకుంటా పోతున్నాయి.
బదిలిస్తున్నాయి అట్లా బదిలీ చేయకండి.
అందుకు కబీర్దాస్ మహారాజ్ అన్నాడు, మనకే రంగు అనేక, మనుషుల రంగులు ఎన్నో ఎన్నో ఉన్నాయి. మనకే రంగు అనేక, చిన్న చిన్న బదిలేసోయ్ క్షణంలో ఎన్నో తీర్లు బద బదలాస్తున్నాయి. బోడు ఒక్క రంగుల్ని రంగిస్తున్నాడు, అతను తోడే ఒక్కడున్నాడు. అంటే మనసుని నిశ్చలం చేసుకో, అది పువ్వు. గురుపాదం మీద అదే పువ్వు వేసు, గురుదే ధ్యానం. ధ్యానమూలం గురుమూర్తి అంటారుగా. ధ్యానమూలం గురుమూర్తి, పూజామూలం గురువు పాదం. అంటే పూజకు తీర్థం కావలేను, తడి లేనిది కావలేను. తడి లేని తీర్థం కావాలన్నారు. తీర్థంకి ఏ తడి ఉన్నది? ప్రసాదంకు ఏ పొడి ఉన్నది? ఉంటాయి కదా. తడి లేని తీర్థం ఉంటాయా? తడి లేని తీర్థం ఉంటాయా? పొడి లేని ప్రసాదం ఉంటాయా? ఏ ప్రసాదం అన్నా కానీ పొడి ఉంటాయి. ఏ తీర్థం పడ్డా పద్నం ఉంటాయి, తడి ఉంటాయి. తడి లేని తీర్థం అంటే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఈ తీర్థం మీ సౌరంగా పడుతున్నది, ఈ తీర్థం కావాలి. జ్ఞానం తీర్థము. నేను మాట్లాడింది పొడి లేదు దీనికి, తడి లేదు దీనికి, మీ సౌరంగా పడుతున్నాయి. ఈ తీర్థంతో మన ఏమన్నా కళ్యాణం ఉన్నాయి. ఆ తీర్థం ఎంత పట్టినా ఏం లాభం ఉన్నాయి? ఆ పొడి తీర్థం ఎంత పదార్థం తిన్నా ఏం లాభం ఉన్నది? మేఘంబు లేకను వర్షంబు కుడవంగా ఉన్న ఊరుకు అగ్గి తలిగేనట, అంతటా ఆనందమాయనట. మేఘాలైతే లేవు, వర్షమైతే పడుతున్నది, ఉన్న ఊరికే అగ్గి తలిగిందట, అంతటా ఆనందమైందట. చిత్ర విచిత్రం చూసేనట.
నాకు అది నాకు.
అంటే మేఘాలు ఇప్పుడు వర్షం కురుస్తున్నది, నా నోట్లకి వెళ్ళేది వర్షమే, వర్షం కురుస్తున్నది, మేఘాలు లేవు. ఆ వర్షం ఎలా పెడుతూ పడుతున్నది మన శరీరంలో చెవులకు వెళ్ళిపోతుంది. ఉన్న ఊరికి అగ్గి అగ్గి తలిగింది, కామ విషయాలు మొత్తం అగ్గి తగిలిపోయింది. అంతటా ఆనందం ఆయనట. విషయాలు వికారాలన్నీ అగ్గి తగిలిపోయి అంత ఆనందమే ఆనందం ఉన్నాడు. ఏం.